ఒకవేళ ఇంతకుముందు మీరు ఈ స్టోరీని విని ఉన్నా, చదివి ఉన్నా నాకు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మన ఛానల్కి కొత్తగా ఎవరైనా లైవ్లో జాయిన్ అయినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. So that I will get support to do more videos like this. Okay, ఈరోజు ప్రవరుని స్వాగతం. ఈ కథ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముందు వెనకలు ఆలోచించుకోకుండా అనాలోచితంగా, అంటే ఏదో ఈ పని చేయబోతుంటే దానివల్ల జరిగే అనర్థాలు కానీ, ఇది చేస్తే ఏమవుతుంది అని కానీ ఆలోచించకుండా, ఎటువంటి ప్లానింగ్ లేకుండా మనం స్టెప్ వేస్తే దానివల్ల జరిగే అనర్థాలు ఏంటి, ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అని చెప్పే కథే ఈ ప్రవరుని స్వగతం. ఓకే, ఇది మనకి విజయనగర రాజ్య స్థాపకులు మన శ్రీకృష్ణదేవరాయలు ఉన్నారు కదా, వాళ్ళ ఆస్థానంలో అష్టదిగ్గజ కవుల్లో ఒకరైన అల్లసాని పెద్దన గారు రచించిన ప్రబంధ కావ్యం ఇది. అల్లసాని పెద్దన గారు రచించిన ప్రబంధ కావ్యం ప్రవరుని స్వగతం. ఈ కథ అయితే బాగుంటుంది, అంటే పద్యాలు అవన్నీ కూడా వినడానికి చాలా బాగుంటాయి. ఒకసారి మనకి ఆడియన్స్ వచ్చిన తర్వాత we can get started. Pravaruni Swagatam. అలాగే అల్లసాని పెద్దన వారి రచనలు ఇదివరకు ఎవరైనా చదువుంటే మాకు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఆయన రచనలు ఎవరికైతే ఇష్టమో, ఇదివరకు ఆల్రెడీ వారి రచనలు చదివి ఉన్నారో మాకు కమెంట్ బాక్స్లో తెలియచేయండి, మీరు చదివిన ఇంకేమైనా రచనలు విని ఉంటే. ఈయనేంటంటే శ్రీకృష్ణ దేవరాయలు కాలం నాటి వారండి అల్లసాని పెద్దన గారు. శ్రీకృష్ణ దేవరాయలు కాలంలో అష్టదిగ్గజ కవులు ఉండేవాళ్ళు కదా. మనకి తెనాలి రామకృష్ణుని కథలు తెలుసు, ఏది మన శ్రీకృష్ణ దేవరాయల కాలంలో. అదేవిధంగా మనకి ఈ వన్ ఆఫ్ the అష్టదిగ్గజ ఎవరు, మన అల్లసాని పెద్దన గారు. అటువంటి కవి ఈ రచన చేశారండి. ఇది ప్రబంధ కావ్యం. ఆ టైంలో శ్రీకృష్ణ దేవరాయ కాలంలో ఆ కాలాన్ని ఏమనేవాళ్ళు అంటే ప్రబంధ యుగం అనేవాళ్ళు. ఆ ప్రబంధ యుగంలో ఏ కవులైతే రాస్తారో ఆ కావ్యాలన్నింటిని కూడా ప్రబంధ కావ్యాలుగా పేర్కొనేవాళ్ళు. సో అలాంటి ప్రబంధ కావ్యమే ఈ ఒక ప్రవరుని స్వాగతం. అయితే ఈ కథలో నీతి ఏంటంటే, ఒక పని చేసేటప్పుడు ముందు ఆలోచనలు ఆలోచించుకోకుండా ఒకసారి స్టెప్ వేస్తే జరిగే అనర్థాలు ఎలా ఉంటాయి, అటు ఎటువంటి పరిస్థితులకి మనల్ని చేరుస్తాయి అని చెప్పే ఉద్దేశమే ఈ కథ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఓకే, ఇందులో ఫస్ట్ పద్యం మనకి చాలా చోట్ల వినుంటాం. అంటే ఇది చాలా టఫ్ పద్యం అని, చాలా మనకి జబర్దస్త్లో ఒకసారి రోహిణి గారి కవిత చెప్పారు. అలాగే అల్లు అర్జున్ వాళ్ళ కూతురు చెప్పింది ఈ పద్యం. అదేవిధంగా పిల్ల జమీందార్లో కూడా మనకి ఎంఎస్ నారాయణ గారు Thelugu లెక్చర్గా చేస్తారు కదండి, ఎంఎస్ నారాయణ గారు, ఆయన కూడా ఈ పద్యం చదువుతారు. అంటే అంత కష్టమైన పద్యంని రాసింది ఎవరో కాదు, అల్లసాని పెద్దన గారు. సో అలాంటి పద్యము ఇందులో ఉంది. ఆ పద్యం అయితే ఫస్ట్ పద్యం అండి. Once we get audience into the live we can get started. అలాగే ఈ కథ యొక్క నీతి కూడా చెప్పాను. ముందు వెనకలు ఆలోచించుకోకుండా చేసే పని వల్ల జరిగే నష్టాలను గుర్తు చేస్తూ అలాంటి ఏ విధంగా మనల్ని ముందుకు చేరుస్తాయి అని చెప్తూ ఈ కథ అయితే నడుస్తుంది. అయితే ఇందులో కథలోకి వెళ్తే అరుణాస్పదపురం అనే పట్టణంలో ప్రవరుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉంటారనమాట. ఎక్కడండి? అరుణాస్పదపురము అనే ఒక పట్టణంలో ఒక బ్రాహ్మణుడు ఉంటారు. ఆ బ్రాహ్మణునికి అతిథి మర్యాదలు చేయడం అంటే చాలా ఇష్టం. అదేవిధంగా తీర్థయాత్రలు అంటే కూడా చాలా ఇష్టం. ఎవరైనా తీర్థయాత్రలు చేసి వస్తే ఆ యాత్ర విశేషాలు తెలుసుకోవడం, అలాగే అక్కడ ఏమేమి జరిగాయి ఏంటి కుతూహలంగా ఆయన తెలుసుకుంటూ ఉండేవాళ్ళు. అలాగే అక్కడ ఉన్న అతిథి అభ్యాగతులకు ఆయన అన్ని మర్యాదలు చేసేవాళ్ళు. ఇదివరకు ఉండే కదా, అంటే ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు వాళ్ళందరికీ కూడా మనం ఫుడ్ ఇవ్వడం, వాళ్ళకి సపర్యలు చేయడం అన్నది మనకి ఒక స్మృతిగా మనం భావించేవాళ్ళం. సో అలాంటి అరుణాస్పదపురం అనే పట్టణంలో ఈ ప్రవరుడు తీర్థయాత్రల మక్కువతో ఉంటాడనమాట. అయితే ఒకసారి అతని దగ్గరికి సిద్ధుడు అనే ఒక అతను వచ్చి తను హిమాలయ పర్వతాలను చేరుకున్నానని, ఆ హిమాలయ పర్వతాల యొక్క అద్భుతాలను ఇతనికి వివరిస్తాడు. వివరించి అలాగే ఏం చెప్తాడంటే, నువ్వు ఒకవేళ నిజంగా హిమాలయ పర్వతాలకి వెళ్ళాలనుకుంటే నేను ఒక పాదానికి లేపనం పూస్తాను, ఒక పసరు, ఓకే, ఒక చెట్ల యొక్క పసరు పూస్తాను, దీని సహాయంతో నువ్వు ఎక్కడికి అనుకుంటే అక్కడికి వెంటనే ఎగిరిపోవచ్చు. అంటే ఏంటి, ఒక ఏరోప్లేన్లో తనకి మ్యాజికల్ పవర్స్ వస్తాయి అన్నమాట. మనం టీవీలో చూస్తూ ఉంటాం కదా, కొన్ని సూపర్ పవర్స్ వల్ల వెంటనే హీరో జుయ్ అని ఎగిరిపోతాడు. అదేవిధంగా నీకు పవర్స్ వస్తాయని సిద్ధుడు తనకి ప్రలోభం లాగా పెడతాడు అనమాట. సో దాని చేత ఏం చేస్తాడంటే ప్రవరుడికి తన ప్రవరుని యొక్క పాదాలకి పసరు పూసి సిద్ధుడు వెళ్ళిపోతాడు అనమాట. సిద్ధుడు వెళ్తాడు. సో ఇప్పుడు మన ప్రవరుడికి పవర్స్ వచ్చేసాయి. సో పవర్స్ వచ్చాయి కదా, వెంటనే తను హిమాలయ పర్వతాలని చూడాలనుకుంటాడు. అనుకున్న వెంటనే ఏ విధంగా అయితే, ఎందుకంటే తనకి ఇప్పుడు పసరు పూసి ఉంది కదా, తనకి పవర్స్ వచ్చేసాయి. అనుకున్నాడు నేను ఇప్పుడు హిమాలయ పర్వతాలకు వెళ్ళాలి అని అనుకున్నాడు. వెంటనే హిమాలయ పర్వతాలకి వెళ్తాడు. హిమాలయ పర్వతాలకు వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న హిమాలయ పర్వతాల యొక్క అందాలు ఏ విధంగా ఉన్నాయో అల్లసాని పెద్దన గారు ఇక్కడ ఫస్ట్ పద్యంలో వివరిస్తారు చూడండి. అటజని కాంచి భూమి సిరుడంబర చుంబి శిరస్సరఝరీ పటల ముహుర్ముహుర్లు తదభంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపి జాలమున్ కటక చరత్కరేణుకర కంపిత సాలము శీత శైలమున్ ఓకే, ఈ పద్యం మీరు ఇదివరకు వినే ఉంటారు. పిల్ల జమీందార్ మూవీలో ఎంఎస్ నారాయణ గారు చెప్తారు. అలాగే అల్లు అర్జున్ వాళ్ళ పాప అల్లు అర్హ కూడా ఏదో ఒక ప్రెస్ మీటింగ్లో తను చెప్తుంది. అదేవిధంగా నేను జబర్దస్త్ కామెడీ షోలో కూడా రోహిణి గారు చెప్పడం విన్నాను ఈ పద్యం. సో కొంచెం Thelugu లో ఒక కష్టమైన పద్యంగా దీన్ని పేర్కొంటారు. దయచేసి ఎవరన్నా ఈ పద్యం కానీ ఈ స్టోరీ కానీ ఆల్రెడీ వినుంటే నాకు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఓకే, మళ్ళీ పద్యం చెప్తాను. అటజని కాంచి భూమి సురుడంబర చుంబి శిరస్సరజ్జరీ పటల ముహుర్ముహుర్లు టదభంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపి జాలమున్ ఘటక చరత్కరేణు కరకంపిత సాలము శీత శైలమున్. భావం ఏంటంటే అక్కడేమైంది, అనుకున్నట్లుగానే మన ప్రవరుడు ఏ విధంగా అయితే తన హిమాలయ పర్వతాలకు వెళ్ళాలనుకున్నాడో హిమాలయ పర్వతాలకి చేరుకున్నాడు. అక్కడ హిమాలయ పర్వతాల మధ్య నదులు ప్రవహిస్తూ ఉంటాయి కదా కొండ కొనల మధ్య. ఆ నదుల యొక్క చప్పులు తనకి ఎలా ఉన్నాయంట, ఒక మధ్యల మోతలాగా, ఒక మధ్యల మోత మనకి ఎంత వినసంపుగా ఉంటుంది, అటువంటి మధ్యల మోతలాగా ఒక మంచి మ్యూజిక్ లాగా వినిపిస్తుంది అతనికి. ఏది, ఆ కొండ కోనల నుంచి ప్రవహించే సెలయేళ్ళ యొక్క చప్పుళ్ళు అతనికి ఒక మధ్యల మోతలాగా అనిపిస్తున్నాయంట. ఓకే, అలా మధ్యల మోతలాగా వినిపించగా ఆ సౌండ్కి తగ్గట్టు, ఆ ధ్వనికి తగినట్లుగా అక్కడ ఉన్న ఒక నెమళ్ళ సమూహం ఎంతో అందంగా తమ యొక్క పించాలను విప్పుకొని అక్కడ నాట్యం ఆడుతున్నాయంట. ఓకే, అర్థమైందండి. ఇది ఈ పద్యం యొక్క భావం. ఇంకా ఏమున్నాయంట, కటక చరత్కరేణు కరకంపిత సాలము శీత శైలమున్. ఇంకేమంటున్నాడు, అక్కడున్న ఏనుగుల గుంపులు తమ యొక్క తొండాలతో అక్కడ చెట్లను ఊపుతున్నాయంట. ఓకే, అక్కడున్న ఏనుగుల గుంపులు తమ యొక్క తొండాలతో చెట్లను ఊపుతున్నాయి. ఇది ఫస్ట్ పద్యం యొక్క భావం. అటజని కాంచి భూమి సురుడంబర చుంబి శిరస్సరజ్జరీ పటల ముర్ముర్లు టదభంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపి జాలమున్ కటక చరత్కరేణు కర కంపిత సాలము శీతశైలమున్. ఓకే, ఈ పద్యానికి భావం ఆల్రెడీ చెప్పేశాం కదా. అక్కడ అనుకున్నట్లుగానే ప్రవరుడు హిమాలయ పర్వతాలను చేరుకున్నాడు. అక్కడున్న హిమాలయ పర్వతాల మధ్య కొండ కోనల మధ్య సెలయేళ్ళు ప్రవహిస్తున్నాయి. ఆ సెలయేళ్ళు ఏ విధంగా చప్పుడు చేస్తున్నాయంట, ఒక మధ్యల మూతలాగా ఆ సెలయేళ్ళు ప్రవహించడం ఒక మధ్యల మూతలాగా ప్రతిధ్వనిస్తున్నాయి. ఆ ధ్వనికి తగ్గట్టుగా అక్కడున్న నెమళ్ళు తమ పించాలను విప్పుకొని ఎంతో అందంగా డ్యాన్స్ చేస్తున్నాయి. అదేవిధంగా అక్కడున్న ఏనుగులు గుంపులు తమ యొక్క తొండాలతో అక్కడున్న పెద్ద పెద్ద చెట్లను ఊపుతూ ఎంతో ఎంజాయ్ చేస్తున్నాయి అన్నమాట. ఈ యొక్క సన్నివేశాన్ని చూస్తూ ప్రౌఢ ఎంతో ఆనందిస్తాడు. అది ఫస్ట్ పద్యం యొక్క భావం.
నెక్స్ట్ ఏమనుకుంటున్నాడో చూద్దాం. ఇంకా ప్రవరుడు ఏమేమి అనుకుంటున్నాడో చూద్దాం. తలమే బ్రహ్మకుమునైన నీ నగమహత్వం బెన్న నేనియ్యదన్ గల చోద్యంబులు రేపు గనుగొని ఎదన్గానేమి నేడేగెదెన్ నళిని బాంధవ తప్త రవి కాంత సంధిని హారకం దళచూత్కార పరంపరల్ పై పైన్ మధ్యాహ్నమున్ తెల్పెడిన్. ఇంకేమంటున్నాడో చూద్దాం. తలమే బ్రహ్మకునైన నీ నగ మహత్వం బెన్న నేనియ్యడన్ కల చోద్యంబులు రేపు గన్గొని ఎదన్ కాగేమి నేడేగెదెన్ నళిని బాంధవ భాను తప్త రవికాంత సంధిని హారకం దళచూత్కార పరంపరల్ పై పైన్ మధ్యాహ్నమున్ తెల్పెడిన్. ఏమంటున్నాడంటే ఈ యొక్క హిమాలయ పర్వతాల యొక్క అందాన్ని తెలపడానికి బ్రహ్మకునైనా సాధ్యమా? బ్రహ్మ అయినా కానీ ఈ యొక్క అందాన్ని తన మాటలతో వర్ణించగలుగుతాడా అని అతిశయోక్తిని తెలియజేస్తున్నాడు. అలాగే ఇంకేమంటున్నాడు, ఇక్కడున్న అందాలను అలాగే ఇక్కడున్న వింతలను, ఆల్రెడీ కొన్ని వింతలు చూశాడు కదా, ఇంకా ఇక్కడ ఏమేమి వింతలు ఉన్నాయో అవన్నీ కూడా రేపు చూస్తాను, ఈ రోజుకి నేను వెళ్ళిపోతాను, ఇక్కడ ఏ ఏ వింతలు ఉన్నాయో అవన్నీ కూడా మిగతావి రేపు చూస్తాను. అదేవిధంగా సూర్యకిరణాలు పడ్డం చేత అక్కడ ఉన్న మంచు కదండి, ఆ మంచు ముక్కలు కరిగి చప్పుళ్ళు చేస్తున్నాయి అన్నమాట. ఓకే, ఆ సూర్యకిరణాల చేత అక్కడున్న మంచు యొక్క నీళ్లు కరిగి చప్పులు చేస్తున్నాయి. అయితే మధ్యాహ్నం అయినట్లయితే నాకు తెలుస్తుంది, ఈ రోజుకి నేను వెళ్ళిపోతాను, ఎలాగో మధ్యాహ్నం అవుతుంది కదా, రేపు వచ్చి ఇక్కడున్న వింతలు చూస్తానని ప్రవరుడు అనుకుంటున్నాడు అనమాట. నెక్స్ట్ చూద్దాం. అనుచు గ్రమ్మరి వేల నిహారవారి బెరసి తత్పాదంబులేపంబు గరిగిపోయే గరిగిపోవక ఎరుగు దద్దరిని సురుడు దైవకృతమును కిలన సాధ్యము గలదే. అనుచు గ్రమ్మరు వేల నిహారవారి బెరసి తత్పాదలేపంబు గరిగిపోయే గరిగిపోవుట ఎరుగ డద్దరిని సురుడు దైవకృతమును కిలన సాధ్యంబు గలదే. ఏమంటున్నారంటే ఇలా అనుకొని రిటర్న్ అయిపోయే టైంలో తన పాదాలకు ఉన్న ఆ లేపనము కరిగిపోయిందంట. అది ఎరగని ఆ డద్దరిని సురుడు అంటే ఆ బ్రాహ్మణుడు, అది తెలియలేదు అతనికి ఇంకా. దైవకృతమునికి ఇలా అసాధ్యము గలదే, దైవం తలిచిన దానికి అసాధ్యం ఉండదు కదా, మానవ మాత్రులు కాదు కదండి, దైవం ఏ విధంగా తలుస్తే ఆ విధంగా జరుగుతుంది. అక్కడ దైవ ఏమంటున్నాడంటే రేపు వెళ్ళిపోదాం అనుకున్నాడు కదా, రేపు వెళ్ళిపోదాం అనుకుని వెనక్కి తిరిగే ఆ టైంలో ఏమైంది, తన పాదాలకు ఉన్న ఆ లేపనము కరిగిపోయింది. అది ఎరగని ఆ దద్దరిని సురుడు ఏమనుకుంటున్నాడు, దైవకృతమునికిలా నా సాధ్యంబు గలదే, దైవం తలిచిన దానికి అసాధ్యం ఉండదు కదా. ఎవరికన్నా ఈ సెషన్ అయితే దయచేసి ఈ లైవ్ని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరన్నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please like the video. Next, అతడట్లౌషధహీనుడై నిజపురీ యాత్ర మిలత్ కౌతకోద్ధతి బోవన్ సపది స్ఫుటార్తి చరణ్ ద్వంద్వంబు రాకుండనన్ మతి చింతించుచు అవ్విదం బెరిగి హా నన్నిట్ల దైవంబ తెచ్చితే ఈ ఘోరవన ప్రదేశమునకున్ సిద్ధాపదేశంబునన్. ఇంకేమనుకుంటున్నాడు? అతడట్లౌషధహీనుడై నిజపురీ యాత్ర మిలత్ కౌతకోద్ధతి బోవన్ సపది స్ఫుటార్తి చరణ ద్వంద్వంబు రాకుండినన్ మతి చింతించుచు అవ్విదం బెరిగి హా నన్నిట్ల దైవంబ తెచ్చితే ఈ ఘోరవన ప్రదేశమునకున్ సిద్ధాపదేశంబునన్. ఏమంటున్నాడంటే ఇప్పుడు అతడట్ల ఔషధహీనుడై, ఇప్పుడు తన పాదాలకున్న పాదలేపనం కరిగిపోయింది కదా, పాదాలకున్న పాదలేపనం అయితే కరిగిపోయింది. ఇప్పుడు ఏమనుకుంటున్నాడు? ఆ హిమాలయ పర్వతాల నుంచి వెళ్ళిపోదాం అనుకుంటున్నాడు. అయితే పాదాలకున్న పాదలేపనం అంటే తనున్న సిద్ధుడు పసరుపోత అయితే పూసాడు కదా, ఒక మ్యాజికల్ పవర్స్ వస్తాయని. ఆ పసరుపోత రెండు పాదాలకి తొలగడం చేత తనకున్న రెండు కాళ్ళు ఆ హిమాలయ పర్వతాల నుంచి ఎగరలేకపోతున్నాడు అనమాట. తనకున్న మ్యాజికల్ పవర్ పోయింది కదా. మ్యాజికల్ పవర్ ఎందుకు వచ్చింది? ఆ పసరు వల్ల వచ్చింది. ఆ పసరే ఇప్పుడు పాదలేపనం మొత్తం కరిగిపోయింది. ఆ కరిగిపోవడం వల్ల ఆ హిమాలయ పర్వతాల నుంచి ప్రవరుడు వెళ్ళలేకున్నాడు అనమాట. ఇప్పుడు ఆలోచిస్తూ ఏమంటున్నాడు? నన్నిట్ల దైవంబ తెచ్చితే, దేవుడా నన్ను ఇక్కడ ఇలాంటి ప్రదేశాలకి తెచ్చి పడేసావా, సిద్ధాపదేశంబునన్, సిద్ధుడు అనే ఒక వంకతో నన్ను ఇలాంటి ఘోరవనానికి దగ్గరికి తెచ్చేసి నన్ను ఇక్కడ పడేసావా అని ఇప్పుడు దేవుణ్ణి మళ్ళీ ప్రవరుడు తలుచుకుంటున్నాడు అనమాట. ఎప్పుడు? తన పాదాలకున్న పసరపోత కరిగిపోయిన తర్వాత. ఎక్కడి అరుణాస్పదపుర మెక్కడి తుహినాద్రి క్రొవ్వియే రాదగునే ఎక్కట మునుసను దెంచిన దిక్కిది అని ఎరుగా వెడలు తెరువయ్యిదియో. ఏమంటున్నాడంటే ఎక్కడ అరుణాస్పదపురము, ఎక్కడ తుహినాద్రి, ఎక్కడ హిమాలయ పర్వతాలు? ఆ అరుణాస్పదపురం ఎక్కడుంది, ఈ హిమాలయ పర్వతాలు ఎక్కడుంది? ఇవన్నీ ఆలోచించకుండా నేను ఇక్కడికి రావచ్చా? దైవమా, నన్ను ఇక్కడ అనుకోకుండా ఇలాంటి ప్రదేశానికి తెచ్చి ఇక్కడ వేసావా, ఎటొచ్చానో తెలియదు, ఇంక ఎక్కడికి వెళ్ళగలుగుతాను అని ఎంతో ప్రవరుడు కుంగిపోతున్నాడు అనమాట. చూసారా, ముందు వెనకలు ఆలోచించుకోకుండా వచ్చాడుగా, దానివల్ల జరుగుతున్న పరిణామాలు ఇవి. నను నిమిసంబుగానుకయున్న నూరెల్ల నరియు నజ్జనుకుడెంతలు నొక్కో ఎప్పుడు సంధ్యల యందు నిలువెల్ల నీక నన్నో మెడితల్లి ఎంతొరలు నొక్కో ఎనుకూల గతి నాదు మనసులో వర్తించు కులకాంతమదినెంత కుందు నొక్కో కెడదోడు నీడలై క్రీడించు సచ్ఛాతులింతకు నెంత చింతించు రొక్కో. ఏమంటున్నాడంటే, నేను ఒక్క నిమిషం కూడా కనబడకపోతే ఊరంతా వెతికే మా తండ్రి ఎంత బాధపడుతున్నాడో. ఓకే, ఇంకేమంటున్నాడు, నన్ను ఎప్పుడూ కూడా వదలకుండా నన్నెప్పుడూ ఒక చంటి బిడ్డలాగా అంటిపెట్టుకునే నా తల్లి ఇంకెంత బాధపడుతుందో, అలాగే నా మనసును నొప్పించకుండా నా అనుకూలవతి అయి మెలుగు నా భార్య ఇంకెంత బాధపడుతుందో, అలాగే ఎప్పుడు నాతో ఫ్రెండ్స్ లాగా ఆడుకునే నా శిష్యులు ఇంకెంత బాధపడుతున్నారో అని చెప్పి బాధపడుతున్నాడు అనమాట. యతిథి సంతర్పంబులేమయ్యనొక్కో యజ్ఞులేమయ్యనొక్కో నిత్యంబులైన కృత్యంబులు బాపి దైవంబా కినికి నిట్లో పారవైచితే మిన్నులు పడ్డ చోట. ఏమంటున్నాడు? మిన్నులు పడ్డ చోట. ఇక్కడ ఇప్పుడేమంటున్నాడు, అక్కడ ఎప్పుడు జరిగే ఆ అతిథి సంతర్పణాలు ఏమైపోయాయో, నేను ఎప్పుడు అక్కడ ఉంటే యజ్ఞయాగాదులు, బ్రాహ్మణుడు కదా ప్రవరుడు, ఇప్పుడు ఆ యజ్ఞయాగాదులన్నీ ఏమైపోయాయో, అలాగే నా భార్య, నా తండ్రి, అలాగే నా శిష్యులు ఎంత దుఃఖిస్తున్నారో, ఇవన్నీ ఆలోచించకుండా నేనేమో ఇక్కడికి వచ్చేసాను. ఓకే, నిత్యంబులైన కృత్యంబులు బాపి దైవంబా, ఎప్పుడు జరగాల్సిన పనులన్నింటినీ కూడా నేను ఆపేసి ఏమి ఆలోచించకుండా నేనేమో ఇక్కడికి వచ్చేసాను. మిన్నులు పడ్డ చోట, ఆకాశంబు విరిగి పడ్డటువంటి ఈ హిమాలయ పర్వతాలకు నన్ను తెచ్చి విసిరేశావు అని చెప్పి బాధపడుతున్నాడు అనమాట. ఇక్కడ వరకు మనకి pravaruni svagatha అంటే ప్రవరుడు స్వగతం అంటే ఏంటండి, తనలో తను అనుకోవడం. ఓకే, తనలో తను దుఃఖించడం, లేదంటే తనలో తను అనుకోవడం, దాన్ని స్వగతం అంటారు. దయచేసి ఛానల్ లైవ్కి కొత్తగా వచ్చినట్లే please do like and subscribe. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ లైవ్ని లైక్ చేయండి. ఇంకా స్టోరీ అదండి, చూసారా, ప్రవరుడైతే ఏమీ ఆలోచించకుండా ఆ పాదలేపనం నాకైతే ఉంది కదా, నేను హిమాలయ పర్వతాలకైతే వెళ్ళిపోగలుగుతానని వచ్చాడు. కానీ ఏమైంది, ఆ పాదలేపనం ఎలాగైనా మంచు దగ్గరికి వెళ్తున్నాడు. మంచు దగ్గరికి వెళ్తే అసలు నేను ఏమేమి తీసుకెళ్ళాలి ఏంటి ఏమీ ఆలోచించుకోకుండా ఆ సిద్ధుడు చెప్పిన ఆ మాటలు విని జస్ట్ ఆ పాదలేపనం ఒక సహాయంతో నాకేదో మ్యాజికల్ పవర్స్ వచ్చేసాయని అక్కడికి హిమాలయ పర్వతాలకైతే చేరుకున్నాడు. చేరుకోవడం అయితే బాగానే చేరుకున్నాడు. కానీ ఏంటి, తనకున్న పాదాల యొక్క పసరుపోత పోవగానే తనకున్న పవర్స్ పోయాయి. అలాగే ఎలా వెళ్ళాలి ఏంటి అన్నది కూడా అతనికి మార్గం అయితే లేదు. సో ఖచ్చితంగా ఏ పనైనా చేసేటప్పుడు ముందు వెనకలు ఆలోచించాలి. ఇది చేస్తే ఎటువంటి పరిణామం మనకు వస్తుంది, ఎలా ఇది మనల్ని ఎటువైపు తీసుకెళ్తుందని ఒక ఆలోచన అయితే చేయాలి. ఈ పద్యం ఈ కథ యొక్క ముఖ్య ఉద్దేశం అయితే అది. ఖచ్చితంగా ఈ లైవ్ నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైవ్ని లైక్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఏదన్నా మిస్ అయితే నేను మళ్ళీ చెప్తాను, దయచేసి నాకు కమెంట్ చేయండి. ఎవరన్నా విన్నారా స్టోరీ మొత్తం? ఎవరన్నా విన్న వాళ్ళు ఉన్నారండి? I can see 10 members in the channel. ఎవరైనా ఉంటే నాకు కమెంట్లో తెలియచేయండి కథ మొత్తం విన్నవాళ్ళు. అలాగే మీకు కథ ఎలా అనిపించిందో నాకు తెలియజేయండి.
ఫస్ట్ పద్యం చెప్పాం కదండి, చాలా ఫేమస్ పద్యం అని. అటజని కాంచె భూమి సురుడంబర చుంబి శిరస్సరజ్జరీ పటల ముహుర్ముహుర్లు తదభంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపి జాలమున్ ఘటక చరత్కరేణుకర కంపిత సాలము శీత శైలమున్. ఇదండి ఈ రోజుకి లైవ్ అయితే ఖచ్చితంగా. సో దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటి, ఎప్పుడైనా ఏదన్నా చేసేటప్పుడు దాని వెనక ముందు వెనకలు అయితే మనం ఆలోచించుకోవాలి. ఏదన్నా ఒక పెద్ద పని అంటే హిమాలయ పర్వతాలకు వెళ్ళడం అంటే చిన్న పని కాదు కదండి. ఇప్పుడు హిమాలయ పర్వతాలకు అందరూ ఎక్కుతున్నారు, అక్కడ ఎంతమంది తిరిగి వస్తున్నారు, ఎంతమంది బతుకుతున్నారు, వాళ్ళంతా ఎంత ప్రీ ప్లాన్డ్గా వెళ్తున్నారు. అన్నీ ప్రీ ప్లాన్డ్గా చేసుకొని వెళ్తేనే మనకు అన్నీ జరగడం కష్టం. అలాంటిది ఎటువంటి ఆలోచన లేకుండా అసలు వెంటనే ఏంటంటే గుడ్డెద్దొచ్చి చేలో పడింది అంటారు కదా, ఆ విధంగా వెంటనే వెళ్ళిపోవడం ఎంతవరకు సమంజసం? ఖచ్చితంగా అలాంటివి చేస్తే ఇటువంటి పరిస్థితులకే దారితీస్తాయి. ఓకే, దయచేసి ఎవరన్నా లైవ్కి కొత్తగా వచ్చుంటే మన ఛానల్ని లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ఇంతకు ముందున్న కంటెంట్ అంతా కూడా ఒకసారి చూడండి. ఆల్రెడీ మన ఛానల్లో అయితే కవితలు, నేను రైటర్ అవడం వల్ల నేను రాసిన కొన్ని కవితల్ని ఒక వీడియోలో పొందుపరిచి ఆ వీడియోని అయితే లైవ్లోది నేను టెలికాస్ట్ చేశాను. దయచేసి అది కూడా చూడండి. అలాగే కొన్ని సుభాషితాలు మన చిన్నప్పుడు నేర్చుకుని ఉంటాం కదా, అలాంటి పద్యాలు కూడా అన్నీ ఒక వీడియోలో చేశాను, అవి కూడా మీరు చూడండి. Thank you. Thank you for join the live. Bye.